సమాజంలోని యువత సన్మార్గం వైపు పయనించే విధంగా మాదక ద్రవ్యాలకు దూరంగా నుండి క్రీడల వైపు ఆకర్షితులు కావాలని హుస్నాబాద్ ఆర్టీఓ రామ్మూర్తి అన్నారు. అక్కన్నపేట మండలం గౌరవెల్లి ఉన్నత పాఠశాలలో గురువారం జిల్లా క్రీడల శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి వాలీబాల్ వేసవి శిక్షణ శిబిరాన్ని సందర్శించి విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. ఇటీవల యువత మాదక ద్రవ్యాలకు బానిసవుతూ తమ విలువైన జీవితాలను బుగ్గిపాలు చేసుకుంటున్నారని, దానికి భిన్నంగా క్రీడల వైపు ఆకర్షితులై క్రీడల్లో శిక్షణ పొందినట్లయితే మంచి జీవితం ఉంటుందని ఆయన అభిప్రాయపడ్డారు. క్రీడల్లో మంచి తర్ఫీదు అందిస్తున్న వ్యాయామ విద్యా ఉపాధ్యాయులు జంగపల్లి వెంకట నరసయ్యను ఈ సందర్భంగా అభినందించారు. ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో యువత భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. క్రీడల ద్వారా చక్కటి శారీరక పౌష్టికాహారంతో పాటు మానసిక ఉల్లాసం, సమాజంలో చక్కటి గుర్తింపు లభిస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా క్రీడాకారులను పరిచయం చేసుకుని నిత్యం సాధన చేయాలని కోరారు. కాగా ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ యోగా మాస్టర్, యోగా పతక విజేత Nagireddy Siddhareddy, Osmania university J A C vice chairman Gampala Srinivas, విద్యార్థి నాయకులు రాగి శ్రీనివాస్, వ్యాయామ విద్యా ఉపాధ్యాయులు శిక్షకులు జంగపల్లి వెంకట నరసయ్య, సీనియర్ వాలీబాల్ క్రీడాకారులు బండి సురేష్, రాజిరెడ్డి, భరత్, గణేష్ వీరితో పాటు కాంగ్రెస్ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.